అందరికీ నమస్కారం. Tollywood young hero Raj Tarun వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర కలకలం రేపింది. అయితే raj tarun తనను ప్రేమించి మోసం చేశాడంటూ లావణ్య అనే యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తాము 11 ఏళ్లుగా రిలేషన్లో ఉన్నామని, పెళ్లి కూడా చేసుకున్నామని అందులో చెప్పింది. అలాగే raj tarun తనకు అబోర్షన్ కూడా చేయించాడంటూ అందుకు సంబంధించిన మెడికల్ రిపోర్ట్లు, ఫోటోలను పోలీసులకు సమర్పించింది. ఇక హీరోయిన్ malvi malhotra కారణంగా raj tarun తనను దూరం పెట్టాడని ఆరోపించింది. మాల్వితో పాటు ఆమె సోదరుడు తనను చంపేస్తామని బెదిరిస్తున్నారంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే దీనిపై స్పందించిన నటి మాల్వి కూడా తిరిగి లావణ్య మీద కేసు పెట్టింది. దీంతో లావణ్య ఫిర్యాదును పరిగణలోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేశారు. మొత్తానికి raj tarun, malvi malhotra, ఆమె తమ్ముడు మయాంక్ మల్హోత్రాను A1, A2, A3గా FIR అయితే నమోదు చేశారు. ఈ కేసు జరుగుతుండగానే malvi malhotra మీద అసిస్టెంట్ ప్రొడ్యూసర్ యోగేష్ తల్లి సంచలన ఆరోపణలు చేసింది. అదేంటంటే ఒక వీడియోను కూడా రిలీజ్ చేసింది. మాల్వి తన కుమారుడిని ప్రేమ పేరుతో మోసం చేసిందని, ఆమె ఆస్తులన్నింటినీ లాక్కుందని సంచలన ఆరోపణలు చేసింది. అయితే ఈ నేపథ్యంలో ఒక మరో సంచలన విషయం అయితే వెలుగులోకి వచ్చింది. అదేంటంటే గతంలో నటి malvi malhotra మీద హత్యాయత్నం జరిగిందని 3 సార్లు కత్తితో ఆమెను పొడిచారట. అయితే ఈ ఘటనలో గాయపడిన మాల్విని ఆసుపత్రిలో చేర్పించింది, చికిత్స అందించారన్న విషయాలైతే ఆలస్యంగా వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఇది సుమారు 4 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన. 2020 అక్టోబర్లో ముంబైలోని అంధేరి ప్రాంతంలో మాల్వి మల్హోత్రాపై దాడి జరిగింది. ఆమె మీద దాడి చేసింది మరెవరో కాదు, యోగేష్. తనను పెళ్లి చేసుకోవాల్సిందిగా యోగేష్ మాల్విపై ఒత్తిడి తెచ్చారట. అయితే అందుకే ఆమె అంగీకరించలేదట. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన యోగేష్ మాల్విని కత్తితో పొడిచి పారిపోయాడట. అయితే ఈ దాడిలో మాల్వికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రాణాపాయం నుంచి తప్పించుకున్న ఆమె కోకిలాబెన్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంది. అక్కడ ఆమెకు శస్త్రచికిత్స కూడా జరిగిందట. దీనికి సంబంధించిన మాల్వి యోగేష్ పై పోలీసులకు ఫిర్యాదు కూడా చేసిందట. దీంతో పోలీసులు హత్యాయత్నం కేసులో యోగేష్ ను అరెస్టు కూడా చేశారట. అయితే ఈ నేపథ్యంలో malvi malhotra మీద కత్తితో దాడి చేసింది అనే వార్త ఇప్పుడు ప్రస్తుతం సంచలనంగా మారింది.